Welcome back to our channel. నేను మీ కావ్య. సో ఆధార్ కూడా ఇంకొక కొత్త అప్డేట్తో ముందుకు వచ్చేసింది. అయితే ఈ అప్డేట్ ఎంత బెనిఫిట్ అవుతుందంటే, ఆధార్ సెంటర్లకి ఉదయాన్నే వెళ్ళి ఆ సెంటర్ ఓపెన్ చేసే వరకు నిలబడి ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే టోకెన్స్ తీసుకొని అట్లా డే మొత్తం కూడా ఆధార్ సెంటర్లోనే క్యూ లైన్లో గడిచిపోతుంటుంది. కానీ ఇప్పుడు వాటి అన్నిటి కూడా ఒక చెక్ పడింది అనమాట. సో ఇప్పటి వరకు మనం నేమ్ చేంజ్ ఉన్నా, ఫోన్ నెంబర్ చేంజ్ ఉన్నా, అడ్రస్ చేంజ్ ఉన్నా, సర్నేమ్ చేంజ్ ఉన్నా, లేదంటే పిల్లల ఆధార్ కార్డులో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, ఇట్లా ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా ఆధార్ సెంటర్స్కి పరిగెట్టాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం అట్లాంటి అవసరమే లేదు. సో మనం కూర్చొని మన ఇంటి దగ్గరనే ఆధార్ వెబ్సైట్లో ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాల్సిన వచ్చేటట్టు ఒక కొత్త ఆప్షన్స్ ఇచ్చేసారు. సో ఇప్పుడు నుంచి మనం మళ్ళీ వెళ్ళాలి ఆధార్ సెంటర్కి అంటే అది కేవలం ఐరిస్ అండ్ బయోమెట్రిక్లో మార్పులు ఉంటే, అంటే పిల్లలకి ఫస్ట్గానే ఐరిస్ అండ్ దాంతోపాటు బయోమెట్రిక్ తీసుకోరు. ఆ తర్వాత పిల్లలకి ఎప్పుడైతే 8 ఇయర్స్ తర్వాత తీసుకుంటారో సో అట్లాంటప్పుడు మాత్రమే మనం వెళ్ళాల్సి ఉంటుంది ఆధార్ సెంటర్కి. అది కాకుండా పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కావచ్చు, లేదంటే స్పెల్లింగ్ మిస్టేక్స్లో ఉన్నప్పుడు, ఫాదర్ స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నప్పుడు, సర్నేమ్ స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నప్పుడు, అడ్రస్లో మార్పులు ఉన్నప్పుడు, ఇట్లా ఏమున్నా కూడా మనం ఇంటి దగ్గరనే ఈజీగా చేసుకోవచ్చు. సో దానికి సంబంధించిన నామినల్ ఫీజు కూడా మనం పే చేయాల్సిన అవసరం అసలే లేదు. కానీ ఎవరైతే పిల్లలు 15 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళకి సంబంధించిన ఏ ఐరిస్ కావచ్చు, బయోమెట్రిక్ కావచ్చు, ఈ రెండిట్లో ఏ మార్పులు చేయాలన్నా కూడా వాటి రుసుములను అయితే పెంచేసింది యుఐడి. సో దానికి సంబంధించి బయోమెట్రిక్ ఎవరైనా చేసుకోవాలని ఉంటే గతంలో ఉండే 100 రూపాయల నుంచి 175 రూపాయలు, అండ్ ఐరిస్ ఎవరైనా చేంజ్ చేసుకోవాలంటే వాళ్ళకి 100 రూపాయలు ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది. సో ఒకేసారి రెండు చేంజెస్ ఉన్నా కూడా ఆ రెండు చేంజెస్ని ఒకేసారి చేసుకున్నప్పుడు ఆ రెండుకు సంబంధించిన రుసుములు కూడా మనం కట్టాల్సి ఉంటుంది. సో దీనిపైన ఎక్కువ మంది టెన్షన్ లేరు. కాకపోతే చిన్న చిన్న మార్పుల కోసం కూడా ప్రతిసారి క్యూ లైన్లో నించొని ఒక డే మొత్తం వేస్ట్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఇది ఒక గుడ్ న్యూసే. ఎందుకంటే ఇంకా అట్లాంటి అవసరం లేకుండానే మన ఇంట్లో ఉండే డెస్క్టాప్ పైన లేదంటే ఫోన్లోనే యాప్ డౌన్లోడ్ చేసుకొని కూడా మనం నియర్ బై డాక్యుమెంట్స్ మన దగ్గర పెట్టుకుంటే ఈ వర్క్స్ అన్ని కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.